హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి, శ్రేష్టమైనటువంటి, సుచరిత్ర కలిగినటువంటి నామములో ప్రభు సన్నిధికి చేరి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రము. హల్లెలూయా. మంచిది. మరియు పరిశుద్ధ లేఖనాలలో పరిశుద్ధ గ్రంథమైనటువంటి ఈ గ్రంథంలో నుంచి భక్తుడు యెషయా గ్రంథంలో నుంచి చూసినట్లు, మరి గడిచిన వారములో నేను బోధించినటువంటి దేవుని సందేశం, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. అయితే ఆశ్చర్య కార్యములు జరిగించువాడు. ఏం ఆశ్చర్య కార్యములు జరిగించాడు అంటే, కుంటివారికి కాలిచ్చాడు, గ్రుడ్డివారు చూడగలిగారు, మూగవారు మాట్లాడగలిగారు, చనిపోయిన వారు లేచారు. ఇది ఆశ్చర్య కార్యములు. ఇంకా చూసినట్లయితే ఆలోచనకర్త, ఆలోచనకర్త, మార్గము తప్పి నడుస్తున్నావేమో, మార్గము తప్పి నడుస్తున్నావేమో, నీతిని విడిచి అవినీతి గుండా పరిగెడుతున్నావేమో. కనుక ఇక్కడ ఏమంటున్నాడంటే, నా ఉపదేశమును నీకు తెలిపెదను, నీవు నడవలసినటువంటి మార్గమును నేను నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదనని చెప్పారు. మరి బలవంతుడైనటువంటి దేవుని విషయంలో చూస్తే, బలవంతుడైన దేవుడు, ప్రకృతిని ఎవ్వరూ ఆపలేరు. సముద్రాన్ని, గాలిని, తుఫానుని ఎవరు కూడా ఆపలేరు. అది ఆపాలంటే ఏం కావాలి కదా?
ఒకడు ఎదురు వస్తున్నాడు బలవంతుడు అంటే, బలవంతుడు రెండు కొట్టినా నేను ఒకటి కొడతానని ధైర్యం ఉంటుంది. కానీ ప్రకృతికి, సముద్రాన్ని ఒక ప్రళయానికి ఆపగలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే అది దేవుడే. కనుక అట్టి లక్షణాలు కలిగినటువంటి దేవుడు ఉన్నాడు. ఇంకొక విషయంలో చూస్తాము, నిత్యుడైన తండ్రి. ఈ నిత్యుడైన తండ్రి విషయంలో కొన్ని మాట్లాడదాం. హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము, హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 8వ వాక్యం.
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు నిన్న నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు.
నేడు ఒకటే, నేడు ఒకటే ఉన్నాడు. కాలము యుగయుగములకు
అవును, యుగ యుగములకును ఒకటే రీతిగా ఉండును.
ఒకటే రీతిగా
నానా విధములైన అన్య బోధల చేత త్రిప్పబడకుడి, భోజన పదార్థములను బట్టి కాక కృపను బట్టి హృదయమును స్థిరపరచుకొనుట మంచిది. భోజనములను బట్టి ప్రవర్తించిన వారికి ఏమీయు ప్రయోజనము కలుగలేదు. హల్లెలూయా. ఈరోజు మనం ఈ లేఖనాలలో చూసినట్లయితే ఇక్కడ ఈ లేఖనాల ద్వారా స్పష్టంగా దేవుడు తెలియపరుస్తున్నాడు, నిన్న నేడును యుగ యుగములకును ఒకే రీతిగా ఉన్నాడు. మానవులను ప్రేమించుచు ప్రేమకు సాదృశ్యంగా తన ఏకైక కుమారుని ఈ భూమి మీదికి పంపించి ఉన్నాడు. నిత్యము నిత్యము నీతో ఉండుటకు, మీలో నివసించుటకు వచ్చిన దేవుడు నిత్యము మీతో ఉండుటకు మరలా వచ్చి ఆయన ఉండు స్థలములో మీరుండులాగన వచ్చి తీసుకొని వెళతానని సెలవిచ్చినటువంటి దేవుడు. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నిత్యము ఉండవలసినటువంటి తండ్రి దగ్గర, నిత్యము ఎల్లప్పుడూ తండ్రి యొద్ద ఉండవలసినటువంటి భాగ్యాన్ని విడిచిపెట్టి నిత్యము తండ్రితో ఉండవలసినటువంటి కుమారుడు ఏం చేశాడు? ఏం చేశాడు అమ్మా? తనకు కావలసినటువంటి వాటను తీసుకుని వెళ్ళిపోయాడు దూర ప్రాంతానికి. వెళ్ళిపోయి ఏమైనా సుఖపడ్డాడా? ఏమైనా సంపాదించాడా? ఎంతగా దిగజారిపోయాడు.
హీనాతిహీనమైనటువంటి స్థితికి దిగజారిపోయాడు. ఈరోజు నీవును నేనును నిత్యమైనటువంటి తండ్రి, ఆ తండ్రికి విరోధంగా లేచి, ఆ తండ్రికి విరోధంగా లేచి తుచ్చమైన నీచమైనటువంటి అలవాట్లకు అలవాటు పడి తండ్రి యొద్ద నుంచి దూరంగా పోయినటువంటి ఆ కుమారుని వలె జీవిస్తున్నావేమో. ప్రియ యవ్వనుడా, నీ యవ్వన కాలమందు నీ దేవుని స్మరణకు తెచ్చుకో. ఎందుకంటే అట్టి ఘోరమైనటువంటి స్థితి రాబోతుంది. దేవునికి దూరంగా జీవించాడు, ఆహారము దొరకలేదు, ఉన్నవారు మోసం చేశారు, సమస్తమును పోగొట్టుకొని నిస్సహాయ స్థితిలోకి దిగజారిపోయాడు, నిస్సహాయ స్థితిలో మిగిలిపోయాడు. అయితే నిత్యము తండ్రి యొద్ద ఉండడానికి, ఆ నిత్యమైనటువంటి తండ్రి నిన్న నేడు ఒకే రీతిగా, యుగ యుగములకు ఒకే రీతిగా ఉన్నాడు. నీవు పాపము చేసినా, నీవు ద్వేషము చేసినా, నీవు ఒకరిని మోసము చేసినను ఆయన ఏమంటున్నాడంటే, నీకు కృపను అనుగ్రహించడానికి, కృపలో మిమ్మలను వర్ధలింప చేయడానికి, ఆ ప్రభు ద్వారానే, ఆ ప్రభువును బట్టి తండ్రితో మిమ్మలను ఏకపరచడానికే ప్రభు ఈ లోకానికి వచ్చి ఉన్నాడని పరిశుద్ధ లేఖనాల ద్వారా మీకు బోధిస్తున్నాను. అయితే ఒకే రీతిగా ఉన్నాడు, యుగ యుగములకు ఒకే రీతిగా ఉన్నాడు. నానా విధములైన అన్య బోధల చేత త్రిప్పబడకుడి. ఇది హెచ్చరిక చేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి లేఖనాలను బట్టి చాలా జాగ్రత్తగా వాటిని చదువుతూ వాటిని గ్రహించండి. సాక్షాత్తుగా ప్రభువే బోధించారు. ప్రభు ఇక్కడున్నాడు, ప్రభు నాకు కనబడ్డాడు, ప్రభు అక్కడున్నాడు, అరణ్యములో ఉన్నాడు, లేకపోతే ఇంకొక ప్రాంతంలో ఉన్నాడు, ఇంకొక ప్రాంతంలో ఉన్నారు అని నానా విధములైనటువంటి బోధల చేత మిమ్మలను త్రిప్పేవారు వస్తారు. అంత్య దినములలో అపవాది బంధించబడ్డాడు. సమయము కొద్దిగా ఉందనుకోండి. విశ్వాసించిన వారికి, నమ్మిన వారిని కూడా వారిని విశ్వాసముల నుంచి పడద్రోయడానికి, వారిని మోసపరచడానికి అపవాది బోధలు వస్తాయి.
కానీ ప్రభు వాక్యము తెలియపరుస్తుంది, నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నటువంటి దేవుడు, ఇదిగో మనకు తెలిసినటువంటి మినిమం మనం చూస్తున్నటువంటి మా యొక్క తరములో సగము తరము జరిగిపోతుంది. మా పితరులు ఇంకా ఎన్నో మంది ఎందరో ఇదే గ్రంథాన్ని చదివారు, ఇదే లేఖనాలు చదివారు, ఇవే లేఖనాలను బట్టి బోధిస్తా ఉన్నారు. నా ప్రియమైన సహోదరుడా, సహోదరి, వాక్యాన్ని గమనించండి, వాక్యానుసారంగా జీవించండి, వాక్యానుసారంగా నడుచుకొనండి. దేవుడు ప్రేమ స్వరూపి, ఒకే రీతిగా ఉన్న ఆ క్రీస్తు కలిగినటువంటి మనస్సును కలిగి ఉన్న వారమై ఉండాలి. గంటకోసేపు, గంటకు ఒక రకంగా, ఉదయం ఒక రకంగా, మధ్యాహ్నం ఒక రకంగా, సాయంత్రం ఒక రకంగా, ఉసరి వెళ్ళి వలె, ఉసర వెళ్ళి వలె వేషాలు మార్చక, మీళ్ళ గుణ లక్షణాలను మార్చుకొనక మీరు పరలోకమందున్న నిత్యుడైనటువంటి తండ్రికి బిడ్డలైతే, తండ్రి బిడ్డలైతే ఒకే రీతిగా ప్రేమ కలిగి ఉండండి, ఒకే రీతిగా ప్రేమ కలిగి ఉండండి. ప్రేమలోనే దేవుడు ప్రేమ స్వరూపి గనుక ఆయన యొక్క గుణలక్షణాలు కలిగి మీరు కూడా ప్రేమించ బద్ధులై ఉండాలని పరిశుద్ధ లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇంకొక మాట ఏమంటుండే ఇక్కడ, భోజన పదార్థములను బట్టి కాక కృపను బట్టియే, కృపను బట్టియే హృదయమును స్థిరపరచుకొనుట మంచిది. కృప, మొన్న రాత్రి చెప్పాను కదా, కృప అనుగ్రహించడానికి కృప పొందితివి, కృప దూరం అయిపోయింది కనుక ఆ కృపను బట్టి కొందరు ఏం చేస్తారు, ఆహార పదార్థాలను బట్టి అంటున్నాడు ఇక్కడ. ఆహార పదార్థాలను బట్టి శరీర రీతిగా ఏం చేస్తాం, పప్పుచారు ఉందనుకో నార్మల్గా తింటారు, నాన్ వెజ్ ఉందనుకో ఫుల్గా లాగించేస్తారు. అంటే ఈ శరీరం ఏం చేస్తుందంటే, ఈ శరీరం ఆశ ఏం చేస్తుందంటే ఆ యొక్క భోజన పదార్థాలను బట్టి, రుచికరమైనటువంటి వంటలను బట్టి తినడము, లేకపోతే వాటిని తినడానికి మనసు మార్చుకొని స్థితి ఏంటంటే ఉన్నటువంటి స్థితి ఉండదు, ఇంకా లాగించాలి, కడుపులో పట్టకపోయినా లాగించాలి. ఇంకా కొందరు ఏమంటారు, కూర్చుని తింటే తక్కువ పడుతుందంట, నిలబడి తింటే ఎక్కువ పడుతుంది కడుపులో. ఎందుకంటే ఇలా కూర్చుంటాము, కడుపు ఫోల్డ్ అవుతుంది కాబట్టి అక్కడ కొంచెం గ్యాప్ ఉంటుందంట. నిలబడి తింటే ఏంటంటే బాగానే తినొచ్చు. అలాగున మీరు వ్యవహారము ఏంటంటే మీ శరీరానుసారముగా ఆహార పదార్థములను బట్టి మీరు వ్యవహరించకుండా కృపను బట్టి, కృపచేత నింపబడిన వారై, కృపచేత నింపబడిన వారై, కృపలో నిలబడి కృపలో వర్ధిల్లునట్లుగా మీరు స్థిరపరచుకోవాలి మీ హృదయాన్ని.
నిత్యమున్నటువంటి తండ్రి, నిత్యమైనటువంటి దేవుడు ఎల్లప్పుడూ నీ పట్ల ఒకే రీతిగా ప్రేమ చూపిస్తున్నాడు, ఒకే రీతిగా నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమలో ఎలాంటి లోపము లేదు. కనుక నిత్యము నిన్ను ప్రేమించేటటువంటి దేవుడు నీకున్నాడు. అయితే యోహాను సువార్త 10వ అధ్యాయం, యోహాను సువార్త 10వ అధ్యాయం, యోహాను సువార్త 10వ అధ్యాయం 28వ వాక్యం.
నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను
నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను, కనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపరు.
కనుక అవి నశింపవు. ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు.
సాక్షాత్తు ప్రభువే బోధిస్తున్నటువంటి మాట. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖనాలను తెలియపరుస్తున్నటువంటి మాట ఏమిటంటే, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. చూడండి, మీరెవరు? మీరెవరు? దేవుని కదా, దేవుని యొక్క జనాంగం, దేవుని యొక్క బిడ్డలు. ఈ లోకరీతి ప్రకారంగా గొర్రెల విషయంలో మాట్లాడాడు తప్ప, కానీ నా బిడ్డలు అంటే ఒక ఉదాహరణగా ఏంటంటే, ఒక ఎగ్జాంపుల్గా ఏం చేసిండంటే, ఒక గొర్రెల కాపరి, గొర్రె కాపరి ముందు నడుస్తుంటే గొర్రెలు అతన్ని వెంబడిస్తాయి, నేను పిలిచినప్పుడు అవి పలుకుతాయి అనేటటువంటి ఉపమాన రీతిగా చెప్పాడు. అయితే ఇక్కడ దేవుని బిడ్డలు, దేవుని యొక్క ప్రజలు అయినటువంటి మీరు కూడా ఏం చేయాలి? ఆయనను వెంబడించాలి, ఆయనను ఎరిగిన వారై ఉండాలి, ఆయన స్వరము విన్నవారై ఉండాలి. ఆ స్వరము విన్నట్లయితే ఆయన నిన్ను ఎరుగుతాడు. నేను వాటిని ఎరుగుదును. ఈ మాట చూస్తే, లోతుగా చూస్తే ఇక్కడ ఏమంటున్నాడు? నేను అందరినీ ఎరిగినవాడు కదా. అందరినీ దేవుడు చూస్తున్నాడు. ఆయన ఎరిగినవాడు అంటే మీ అందరినీ ఆయన తెలుసుకున్నాడు, తెలుసుకొని ఉన్నాడు ఆయన. కనుక తెలుసుకొని ఏమంటున్నాడంటే, ఆయన స్వరము విన్న వారికి నేను వాటికి నిత్య జీవమును ఇచ్చుచున్నాను, కనుక అవి ఎన్నటికి నశింపవు. హల్లెలూయా. ఎవరు నశింపరు? దేవుని స్వరము విన్నవారు.
దేవుడు మిమ్మలను ఎరిగినట్లయితే నేను వాటిని ఎరుగుదును గనుక నేను వాటికి నిత్య జీవమును అనుగ్రహించుచున్నాను. నిత్య జీవమును అనుగ్రహించినప్పుడు అవి ఎన్నటికి నశించవు. ఎవ్వడును నా యొద్ద నుండి వాటిని నా చేతుల నుండి అపహరించుకొనడు. చూడండి నా ప్రియమైన సహోదరి సహోదరులు, ఈ లేఖనాలలో మనము చూస్తున్నట్లయితే నీవు దేవుని స్వరము విన్నవారై దేవునితో ఉండి నిత్య జీవమును పొందుకొని నిత్యము ఆయనతో ఉండుటకు, నిత్యము ఆయనతో ఉండుటకు నీవు సిద్ధపడి ఉండాలి. కనుక ఆ దేవుడు నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని పరిశుద్ధ లేఖనాల ద్వారా ప్రభు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇంకొక మాట చదువుకొని ముగించుకుందాం. సమాధానకర్తయగు అధిపతి, సమాధానానికే కర్త కదా. యోహాను సువార్త 14వ అధ్యాయము, 14వ అధ్యాయము, యోహాను సువార్త 14:27. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని నీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించుట లేదు, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనివ్వకుడి. చాలా ఇక్కడ శాంతి, నా శాంతినే మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను అని మాట చెప్పి అక్కడ ఫుట్ నోట్లో ఏమని రాశారు? సమాధానం. చూసారా? సమాధానం. ఏం చేశారు దేవుడు కదా? సమాధానాన్ని మీకు, శాంతిని మీకు అనుగ్రహించాను, సమాధానాన్ని మీకు అనుగ్రహించుచున్నాను, సమాధానాన్ని మీకు అనుగ్రహించున్నాను. అందరేమో ఈ లోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కుబేరులలో చూసినట్లయితే తరగని ఆస్తి, తరతరములు కూర్చుని తింటున్నా కూడా తరగని ఆస్తి, ఆస్తితో పాటు రోగము కూడా, రోగాలు కూడా ఇచ్చిపోతున్నారు. ఎలాగంటే బీపీ, షుగర్ ఇవన్నీ ఏం చేస్తాయి? అవి జీన్స్ వలన పిల్లల పిల్లలకు అవి వ్యాపిస్తాయి, వ్యాపిస్తాయి. అలాగున నా ప్రియమైన సహోదరి సహోదరుడా, లోకమిచ్చినట్లుగా నేను ఇవ్వట్లేదు, మీకు అనుగ్రహించట్లేదు, కానీ నా శాంతిని మాత్రం మీకు అనుగ్రహిస్తున్నాను. కానీ ఇదే మన కుటుంబంలో ఉండదు, సమాధానము ఉండదు, శాంతి ఉండదు. మరి ఇది దేవుడు ఇచ్చింది కదా, ఇది ప్రభు ఇచ్చిందే కదా, నేను మీకు అనుగ్రహించి వెళుతున్నాను అన్నాడు అక్కడ కదా.
శాంతి అనుగ్రహించి వెళుతున్నాను, నా సమాధానాన్ని మీకు ఇచ్చి వెళుతున్నానని తెలియపరిచినప్పుడు మరి అదెందుకు పోగొట్టుకుంటున్నారు కదా? అదెందుకు పోగొట్టుకుంటున్నారు? మనుషులలో అసూయ పెరిగిపోయింది. ఎదుటి వారిని చూసి బ్రతకడం నేర్చుకున్నారు, ఎదుటి వారిని చూసి నడవడం నేర్చుకుంటున్నారు. కానీ ప్రభు లేఖనాలు తెలియపరుస్తాయి, సమస్తమును కొనసాగించు వాడైనటువంటి యేసుక్రీస్తు వైపు చూసి సమస్తమును కొనసాగించే వారెవరు? ఇంత నిరీక్షణ, ఇంత గొప్ప సాక్షి సమూహమును మన ఎదుట నుంచి సమస్తమును జరిగించేవాడు యేసుక్రీస్తు వైపు చూడకుండా ఏం చేస్తున్నామంటే లోకం వైపు. వారు అలా బ్రతుకుతున్నారు, వాళ్ళలాగా నేనెందుకు బ్రతకకూడదు? అలా బ్రతకడానికి ఏం చేయాలి? అప్పులు చేయాలి, అప్పులు చేయాలి, అప్పులు చేసి బ్రతకాలి. అప్పులు చేస్తే అప్పు తీర్చలేకైనా తిప్పులు, ఆ తిప్పుల పట్ల సమాధానం కోల్పోతాం, శాంతి కోల్పోతాం, కుటుంబంలో గొడవ. అయితే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేనైతే నీకు నా శాంతిని మీకు అనుగ్రహించి వెళుతున్నా అని ప్రభు తెలియపరుస్తున్నారు. మీ హృదయములను కలవరపడనీయకుడి, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అని ప్రభు లేఖనాల ద్వారా తెలియపరుస్తారు. ఎలా స్థిరపరచుకోవాలి మీ హృదయములను? కృప చేతనే మీ హృదయములను స్థిరపరచుకొనండి. కృపలోనే నిలిచిన వారమై కృపలోనే వరదిల్లాలి. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంకా ముందుకు వెళదాం, సమయము ఇంకా. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5వ అధ్యాయం మొదటి వచనం. కాబట్టి విశ్వాసమూలముగా మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. హల్లెలూయా, హల్లెలూయా. దీనికి ఎక్కడ? నీ విశ్వాసం వలన నీవు నీతిమంతుడిగా నీతిమంతురాలుగా తీర్చబడతావు. నీ విశ్వాసమును బట్టి, నీ విశ్వాసమును బట్టి, నీ విశ్వాసమును బట్టి, ఎవరి విశ్వాసమును బట్టి వారు నీతిమంతులుగా తీర్చబడతారు. తీర్చబడిన పిమ్మట ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును కలిగి ఆయన నీకు అనుగ్రహించినటువంటి శాంతిని బట్టి, ఆయన యేసుక్రీస్తును బట్టి మనము దేవునితో సమాధానము కలిగి ఉంటాము. ఒకవేళ నీలో విశ్వాసము లేదు అంటే నీవు నీతిమంతుడిగా తీర్చబడవు. నీతిమంతుడిగా తీర్చబడకపోతే ప్రభు అనేటువంటి దేవునితో కూడా నీవు సమాధానము కలిగి ఉండవు. ఎప్పుడైతే ప్రభుని కలిగి ఉంటావో, ఎప్పుడైతే ప్రభుని కలిగి ఉంటావో, ఆ ప్రభుని కలిగి ఉండి నీలో విశ్వాసము ఉంటేనే నీలో సమాధానము. ఆ విశ్వాసము లేకపోతే సమాధానము ఉండదు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, చివరిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయాలను ఏకము చేసెను. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే ఉభయులు అంటే ఉభయచర జీవులు అంటే కప్పను గుర్తిస్తాం. అది నీళ్ళలోనూ జీవిస్తుంది, భూమి పైన కూడా జీవిస్తుంది. నీళ్ళలో జీవిస్తుంది, భూమి పైన జీవిస్తుంది. అదే మనుషులు నీళ్ళలో జీవించమంటే జీవిస్తారా? చచ్చూరుకుంటారు. నీళ్ళలో బతుకురా అని చెప్పేసి నీళ్ళలో పడేసినామనుకో చచ్చూరుకుంటాడు. చేపలు మీరు నీళ్ళలో బ్రతకొద్దు, భూమి మీద బతకండి అని దాన్ని తీసి భూమి పైన వేసినామనుకో అది చచ్చూరుకుంటుంది. కనుక అలాగని కాకుండా ఈ కప్ప రెండు స్థలంలో కూడా జీవించగలుగుతుంది. అలాగే ఈ మనిషి ఈ పాపపు దేహము చేత, పాపపు అలవాట్ల చేత దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు తట్టుకోలేడు, మరణిస్తాడు. అలనాడు పాత నిబంధన గ్రంథంలో కూడా యాజకులు కూడా వాళ్ళు పరిశుద్ధులై సంవత్సరానికి ఒకసారి బలి అర్పించి ఆ శ్రేష్టమైనటువంటి బలి పశువు యొక్క రక్తమును తీసుకొని వచ్చి పరిశుద్ధమైనటువంటి పరిశుద్ధమైన స్థలములోనికి వెళ్ళి ఆ మందసము బలిపీఠము ఎదుట రక్త ప్రోక్షణ చేయడానికి లోపలికి వెళ్ళేవారు. లోపలికి వెళుతున్నప్పుడు అతడు పరిశుద్ధుడై యోగ్యమైనటువంటి మంచి మనసు గలవాడై ఆ స్థలమునకు వెళ్ళాలి. అలా వెళ్ళే తరుణంలో వాళ్ళు ఏం చేసేవారంటే నడుముకి ఒక తాడు కట్టుకొని ఆ తాడును ఆ చివరన ఒక కోన విడిచిపెట్టి అలాగును దారం వదులుకుంటూ, దారం వదులుకుంటూ, వదులుకుంటూ ప్రభు సన్నిధికి వచ్చి రక్త ప్రోక్షణ చేయాలి. మరియు అతనికి గంట కట్టినప్పుడు నడుస్తూ ఉంటే గంట సప్పుడు వస్తుంది, బ్రతికి ఉన్నాడని అక్కడ సూచన తెలుస్తుంది. ఒకవేళ అతడు ఇక్కడ చచ్చి పడి ఉన్నాడంటే ఇంకా ఎవరు కూడా లోపలికి రాకుండా ఆ తాడు పట్టుకొని శవాన్ని బయటికి లాగుకునేవారు. అలాగున ఎవరు కూడా సమీపించకూడదు పరిశుద్ధ స్థలములోనికి. అలాగే మహా తేజస్సుతో ప్రకాశించుతున్నటువంటి దేవుడు, అగ్ని అలాంటి దేవుడు మనుషుల మధ్యలోనికి వచ్చినప్పుడు మనుషులందరూ కూడా చనిపోతారు. అలాగున ఈ రెండు జాగలు కూడా వీరు దేవుడున్న స్థలానికి వాళ్ళు రాలేరు, దేవుడు ఆ తేజస్సుతో మనుషుల యొద్దకు వెళ్ళలేడు. కనుక అలాగున వెళ్లకుండా ఏం చేశాడంటే తన్ను తాను తగ్గించుకొని, విడిచిపెట్టరాని భాగ్యాన్ని విడిచిపెట్టుకొని, ఆయన తన్ను తాను తగ్గించుకొని శరీర రూపమును ధరించుకొని మానవుల మధ్యలో నివసించడానికి వచ్చాడు. వచ్చినటువంటి దేవుడు ఏం చేశాడంటే ఆయనకు కలిగినటువంటి సమాధానము, ఆయన కలిగి ఉన్నటువంటి మనస్తత్వమును మీకును కలగచేసి అట్టి పరిశుద్ధతను మీకు అనుగ్రహించి తన్ను బట్టి, క్రీస్తును బట్టి మీరు దేవునితో సమాధానమై ప్రభువుతో ఏకమగునట్లుగా మమ్మల్ని అందరినీ కూడా మలుస్తా ఉన్నాడు, మారుస్తా ఉన్నాడు, మారుస్తా ఉన్నాడు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే ఆయనే మన సమాధానమై, ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును మధ్య ఉన్న ద్వేషమును, చూడండి, నీకును మాకును అంటే మనకును దేవునికిని మధ్యలో ఉన్నటువంటి ద్వేషమును, అనగా విధి రూపకమైన ఆజ్ఞల గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్యలో గోడ ఏమైపోయిందంట, పడగొట్టేశాడు. దేవునికి మనకును మధ్యలో ఉన్నటువంటి ఆ అడ్డు తెరను తొలగించేశాడు.
అప్పుడేం చేశాడంట? దేవునికి మనుషులకును మధ్యలో సమాధానం కలిగింది. అందుకేమైందంటే ఆయన భూమికిని ఆకాశమునకు మధ్యలో వ్రేలాడబడి బలి అర్పించేసుకున్నాడు తన్ను తాను. ఇక్కడ భూమికి ఆకాశానికి మధ్యలో, దేవునికిని ప్రజలకును మధ్యలో ఆ ధర్మశాస్త్రం ఏదైతే ఆ యొక్క శాపం అనేది, ద్వేషం అనేది ఉందో, అది తన శరీరమందు కొట్టివేసి మనుషులకును దేవునికి సమాధానం కలగచేసినటువంటి గొప్ప రక్షకుడు. ఆ రక్షకుడు మన మధ్యలో ఉదయించాడు. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, రక్షించే దేవుడు, నిత్యుడగు తండ్రి అంటే ప్రేమించే దేవుడు, శాంతి అనుగ్రహించేటటువంటి ఆ శాంతి ద్వారానే మనకును దేవునికి సమాధానం కలుగజేసినటువంటి గొప్ప రక్షకుడు మన యేసుక్రీస్తు. ఆయనను కలిగి ఉన్నటువంటి మీరందరూ కూడా ధన్యులు కదా, ధన్యులు. లోకమును రక్షించుటకు ఆయన ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. అలాగే నిన్ను నన్నును కూడా ప్రతి ఒక్కరి నిమిత్తమై ప్రభు ఆ లోకానికి వచ్చి ఉన్నాడని మనం గ్రహించుదాం. ఆయన యందు విశ్వసించుదాం. ఆయనకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనము జీవించుదాం. చెప్పబడినటువంటి ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి మీ ఆత్మీయాహారం కొరకును దేవునికి మహిమకరంగా నుండి నడిపించబడునుగాక. పరిశుద్ధాత్ముడు ప్రతి మాటను మీ హృదయంలో నీరు కట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్.